వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. రేపు జరిగే రాష్ట్ర వ్యాప్త ఆటోల బంద్ను, ఆటోల బంద్ను ఒక వెల్ఫేర్ బోర్డు అనేది ఉంది. కానీ ఆటో కార్మికులకు, లక్షల సంఖ్యలో ఉన్నటువంటి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు అనేది లేదు. అది ఏర్పాటు చేయాలని ప్రధానంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక రెండోది, మహాలక్ష్మి పథకం కింద ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ పార్టీ బస్సులు, ఉచిత బస్సులు పెట్టింది. దానివల్ల ఆటో కార్మికులందరూ కూడా పొట్ట పొట్ట చేత పట్టుకొని కార్మికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి దీన్ని ప్రత్యామ్నాయంగా ఏం చేయాలని చెప్పేసి ఆటో యూనియన్లన్నీ కూర్చొని ప్రతి ఆటో కార్మికుడికి నెలకు పదిహేను వేల రూపాయలు జీవన భృతి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసింది. అయినా ఇస్తామని చెప్పేసి పొన్నం ప్రభాకరు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. కానీ ఇప్పటికీ అది ఆచరణ కాలేదు. దీంట్లో పేదవాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు అర్హత ఉన్నది, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అర్హత కూడా ఉంది. కానీ ఇప్పటికీ గృహలక్ష్మి పథకం కింద ఏ ఒక్క ఆటో డ్రైవర్కి ఒక సెంటు భూమి కాదుగా ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఇప్పటికీ ఎందుకు చేస్తున్నాం ఈరోజు? రేపు జరిగే ధర్నా ఎందుకు చేస్తున్నాం? రేపు జరిగేటువంటి బంద్ ఎందుకు చేస్తున్నాం అంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సరిగ్గా తొమ్మిదో తారీఖున, డిసెంబర్ తొమ్మిదో తారీఖున సంవత్సరం కాబోతా ఉంది. మరి ఇప్పుడు ప్రజాపాలన విజయోత్సవ సభలు పెడుతున్నారు కదా, ఈ కార్మికులకి ఈ సంక్షేమం అందుతుందా లేదా అని చెప్పేసి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి సిఐటియుతో పాటు aituc, అట్లాగే బిఆర్టీయు, మిగతా ఆటో కార్మిక సంఘాలన్నీ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా రేపు జరిగేటువంటి రాష్ట్ర వ్యాప్త ఆటోల సమ్మె విజయవంతం చేయాలని చెప్పేసి, అట్లాగే వ్యాన్లు, క్యాబులు, ఈ ఆటో కార్మికులే కాదు రోడ్డు మీద తిరిగేటువంటి ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ మొత్తం కూడా సమ్మె చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు కార్మిక సంఘాలు, రిజిస్ట్రేషన్ కార్మిక సంఘాలు, అట్లాగే అన్రికగ్నైజ్డ్ కార్మిక సంఘాలు మొత్తం ఒక పది పదిహేను పాటు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఆటోకి పోస్టర్ అంటించుకోవాలి. ప్రతి ప్రజలకి రేపు స్కూళ్ళు, అట్లాగే కార్మికులకి, ఉద్యోగస్తులు, మన ఆటో ట్రావెలింగ్ లో తిరిగేటువంటి ప్రజలందరికీ కూడా చైతన్యవంతం చేసి రేపు జరిగేటువంటి ఆటో కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా అట్లాగే జేఏసీగా కోరుతా ఉన్నాను. కాబట్టి అందరు కూడా, అన్నలందరూ కూడా రేపు ఖచ్చితంగా ఈ ఆటో కార్మికుల ఐక్యతను వర్ధిల్ల చేసే విధంగా, మనమంతా ఒక్క తాటి మీద ఉండే విధంగా జనానికి తెలియాలి. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తాను. కాబట్టి రేపు బంద్తో పాటు మన ప్రదర్శన కూడా ఉంటుంది. జేఏసీగా ఎక్కడి నుంచి ఎక్కడ ఏమిటి అనేది ప్రదర్శన మీకు వాట్సాప్లో, ఫేస్బుక్లో, అట్లాగే మనకు మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా రేపు జరిగేటువంటి కార్యక్రమానికి మీ అందరికి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపు జరిగేటువంటి రాష్ట్ర వ్యాప్త ఆటో సమ్మెను ఖచ్చితంగా జయప్రదం చేయాలని చెప్పేసి citu కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. జై జేఏసీ, జై జేఏసీ, జై ఆటో జేఏసీ.
జై జై జేఏసీ, జై జై జేఏసీ.